Dhone నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా దొరపల్లె, లక్షంపల్లె, మల్లంపల్లె, బొంతిరాల గ్రామాల్లో పర్యటించారు. ఈ గ్రామాల్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ రాబో ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా బైరెడ్డి శబరికి ఓటు వేసి గెలిపించాలని, మీరు వేసే ఓటే రాబో ఎన్నికల్లో డోన్ నియోజకవర్గంలో ఉన్న సమస్యలకు పరిష్కారమని తెలిపారు.
పాలకులు ఏం చేసినారు, ప్రస్తుత పాలన ఏం జరుగుతుంది అనేది నాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు. మరి ఇక చెప్పుకుంటా పోతే కోట్ల సుజాతమ్మ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి, సీతబండ నుండి రెండు కిలోమీటర్లు మల్లెంపల వరకు మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగింది. అవునా కాదా? మరి నాలుగు వందల ఎనభై ఇండ్లు లేని నిరుప నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కూడా జరిగింది. అవునా కాదా? కూడా సైకిల్ గుర్తుపై వేసి మనం వేయించి మన గ్రామ మన గ్రామం నుండి అత్యధిక మెజార్టీని తెలుగుదేశం పార్టీకి ఉంటున్నాను. మరి ఇకపోతే మన గ్రామంలో ఇంటి స్థలము లేని నిరుపేదలకు మూడు ఎకరాల ఇంటి స్థలం కల్పించడం కూడా జరిగింది. అది నిజమేనా? జెడ్పీ హై స్కూల్ కట్టించడం కూడా మన హయాంలోనే, కాంగ్రెస్ గవర్నమెంట్లోనే, కోట్ల వారి హయాంలోనే జరిగింది మన స్కూల్ కట్టించడం కూడా. ప్రతి ఇంటికి సీసీ రోడ్డు ఒకటి పాయింట్ ఎనిమిది ఎనభై లక్షలు వేయడం కూడా జరిగింది. మంచినీటి ట్యాంకీలు కట్టించడం కూడా జరిగింది. అర్హుడైన ప్రతి రైతుకు నాలుగు వందల ఇరవై ఎకరాలకు మామిడి తోటలు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. dhone నుండి బంతిరాల వరకు దాదాపు తొమ్మిది పది కిలోమీటర్లు తార్ రోడ్డు వేయించడం కూడా వారి హయాంలోనే జరిగిందని కూడా మీకు ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాను. సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఇవన్నీ కూడా విన్నవించడం జరిగింది. ఇక్కడ చాలా దుష్ట పాలన జరుగుతుంది. ఈ పాలనకు అంతమొందించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మనకందరకు పెద్ద ఆయన అండగా ఉంటాడు. మీరందరూ కూడా దయ ఉంచి పెద్ద ఆయనకు, అమ్మ బైరెడ్డి చివరికి ఖచ్చితంగా ఓట్లు వేయిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
మే పదమూడు తారీఖు జరిగే ఎన్నికల్లో నేను బీజేపీ, జనసేన, తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. దాంతోపాటు బైరెడ్డి శబరి, బైరెడ్డి రాజశేఖర గారి అమ్మాయి ఎంపీ పోటీ చేస్తుంది కాబట్టి రెండు ఓట్లు కూడా సైకిల్ వేసి గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇందాక మీ సుఖంగా మాట్లాడేటప్పుడు అన్ని అభివృద్ధి జరిగింది అన్నాడు. చేసింది ఎవరు? స్వతంత్రం చేసింది. చిన్న చిన్న కోరికలు ఉండొచ్చు, కానీ మేజర్ సమస్య మొత్తం స్వతంత్రం తీర్చింది. మరి ఈరోజు మంత్రి మాట్లాడుతున్నాడు, ప్రతి గ్రామంలో అభివృద్ధి చేశాను చేశాను, ఎక్కడ చేసినా అడుగుతున్నాను. అన్ని కూడా మొత్తాలు మనం చేసిన కార్యక్రమాలే. సుఖంగా క్లియర్ చెప్పాడు, రోడ్ వేశాడు, ఆ షెడ్లు కట్టాడు, ఇది అభివృద్ధి అడుగుతున్నాను. అభివృద్ధి అంటే గ్రామాల్లో వసతి గురించి మాట్లాడాలి, తాగునీటి సమస్య గురించి మాట్లాడాలి, రోడ్డు సమస్య గురించి మాట్లాడాలి, పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడాలి, పిల్లల ఉద్యోగం గురించి మాట్లాడాలి. అది అభివృద్ధిలో పోవాలి. కానీ ఏదో తారు రోడ్ వేశాను, హాస్పిటల్ కట్టించంటే అభివృద్ధి కాదు. ఏమి చేసినా గత గత ప్రభుత్వాలు మేము చేశాం, రోడ్లను మేము ఫామ్ చేశాం, అవి తారు రోడ్ వేసి తప్ప ఆయన సొంత రోడ్ వేసి ఎక్కడ లేదు, ఏ పాపాలు లేదు. ఎందుకు కలిపిల్లి మాట చెప్పి మమ్మల్ని మోసేస్తున్నారు? గత పది సంవత్సరాల నుండి ఆయన గెలిపించారు, మీరు గెలిపించి మీ జీతాలు నాశనం చెప్పుకున్నారు, మీ పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది, గ్రామ గ్రామ అభివృద్ధి కుంటుపడిపోయింది. రకరకాల నేను చాలాసార్లు ఈ సర్వే ఎలక్షన్లో దాదాపు తొంభై పర్సెంట్ గ్రామాలు తిరిగాను. ఏ గ్రామం పైనా పెద్ద ఎత్తున మహిళలు వచ్చి నీళ్ళు కావాలి నీళ్ళు అడుగుతున్నారు, ఇదే అభివృద్ధి అడుగుతున్నారు. ఎక్కడ చూసినా నీళ్ళే నీళ్లు నీళ్లు తప్పనిచ్చి మొట్టమొదటి ప్లేట్ నీళ్ళు అడుగుతారు, తర్వాత సాగునీరు. ఎక్కడ ఇక్కడ ఎక్కడ పోతుంది అభివృద్ధి? అభివృద్ధి చేశాడు ఆయన, అభివృద్ధి ఎక్కడ చేయలేదు, కేవలం మనం భోజనం చేస్తున్నాడు. ఈరోజు చాలా మంది మహిళలు ఎక్కడ ఉన్నారు, అందు కూడా పొదుపు సంఘాల్లో మహిళలు అంతా కూడా ఈ మన ఒక డోన్లో దాదాపు యాభై కోట్లు మీరు కట్టిన వడ్డీ ప్రభుత్వం తీసుకొని వాడుకున్న సంగతి మర్చిపోకూడదు. ఎనిమిది పర్సెంట్ వడ్డీ వడ్డీ మాఫీ రేట్లు మనం ఇచ్చాం. ఇంత ప్రభుత్వం మీకు వడ్డీ కట్టలేదు, మీ డబ్బులతో కట్ చేశారు. ప్రతి నెల మీరు బ్యాంకులో కడుతుంటే ఆ డబ్బుల్లో ఎనిమిది పర్సెంట్ వడ్డీ కట్ చేసిన ప్రభుత్వం ఇది. మీకు ఎంత యాభై కోట్లు రావాలి, మన రాష్ట్రంలో మొత్తం ఏడు వేల రెండు వందల కోట్లు మీ మహిళలకు చెందాలి. మనం గెలిచాక తప్పకుండా వడ్డీ ఇంట్రెస్ట్ వడ్డీ రేటు మీకు ఇప్పించి మీ ఖాతాలో జమ చేస్తా కూడా మీకు మనం చేసుకుంటాం. మహిళలు ఇంత ఎత్తున ధర్మాన్ని ఈ ప్రభుత్వం అయితే అంత పెద్ద ఎత్తున మోసం చేస్తుంది, ఆర్థిక చినిగిపోయింది. ప్రాంతం వాళ్ళకు తప్పకుండా వెయ్యి నుండి రెండు వేల దాకా ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి నేను తీసుకుంటాను, ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాకు కూడా అమలు చేస్తుంటాను. రైల్వే ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ రకరకాల సమస్యలు. ముఖ్యంగా ఒకటి, మనమంతా కూడా కర్నూలు జిల్లా సమస్య వాళ్ళమే. కొన్ని కారణాల వల్ల మనం నంద్యాలకు వచ్చాము. ఎలక్షన్ అయిపోయాక రెండు వేల ఇరవై ఆరులో తప్పకుండా డోన్ని మళ్ళీ కర్నూలు తీసుకొచ్చే బాధ్యత నాది కూడా చేస్తాను.
కాబట్టి మేము మా పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది మీ కష్టాలు పాల్పంచుకోండి, మీ అభివృద్ధిలో పాల్పంచుకుంటాం. మేము మనంతా కలిసి కులమతం లేకుండా అందరం ముందు పోయే పరిస్థితి మనం ఏర్పరుస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆలోచించుకుంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, కాంగ్రెస్ ఉన్నప్పుడు ప్రాంతాలు ఎలా అభివృద్ధి చెందాయి, ఈ పది ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చెందాలనుకున్నారు. ఎక్కడ అభివృద్ధి చెందలేదు, కేవలం వాళ్ళ అభివృద్ధి చెందింది. మో డబ్బులు తినేశారు, మొత్తం సిమెంట్ ఫ్యాక్టరీగా ఉన్నారు, రకరకాల మైన్స్ కొట్టేశారు, అన్ని విధాలుగా ఈ మంత్రి మంత్రి కొట్టేస్తారు. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించుకోవాలని మేము కోరుకుంటున్నాను. దయచేసి తప్పకుండా మనకు మంచి రోజులు వస్తున్నాయి. పెద్ద ఎత్తున మహిళలు కూడా రెండు ఓట్లు సైకిల్ చేసి అదే ఇసుక కూడా ఫ్రీగా ఇస్తాం మేము. గెలిచాక మీకు ఇసుక ఇసుక ఇప్పిస్తాం. అందరికీ ఇబ్బంది లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా అంతగా చదువుతో ముందు పోతామని తెలియజేసుకుంటూ రెండు ఓట్లు కూడా సైకిల్ చేసి గెలిపించే కోరుకుంటూ తెలుసుకుంటాను. జై.
ఇక్కడికి మీ ఓట్లను అడుక్కోవడానికి అడగడం కోసం వచ్చినటువంటి మా అందరం కూడా ఇంత పెద్ద ఎత్తున ఘనంగా స్వాగతం పలికడానికి పేరు పేరున మల్లెంపల్లె గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అక్కలు, అమ్మలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పటి వరకే గ్రామ నాయకులైనటువంటి సుంకన్న అయితేమి, జయన్ అయితేమి ఇద్దరు కూడా గ్రామ సమస్యలు కూడా గతంలో సుజాతమ్మ గారు ఏ విధంగా ఈ గ్రామానికి సర్వీస్ ఇచ్చినారనేది కానీ అన్ని విధాలుగా అన్ని విధాలుగా ఇప్పుడు చెప్పడం కూడా జరిగింది. భవిష్యత్తులో కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే, కోట్ల కుటుంబం ఎవరికేమి ఇక్కడ కొత్త ఏం కాదు. నలభై ఏళ్ల నుంచి కూడా విజయభాస్కర్ రెడ్డి కాలం నుంచి కూడా ఇక్కడి వరకు వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కోట్ల కుటుంబం తెలుసు, అందరికీ తెలిసిన విషయం. కాబట్టి గతంలోనే కాదు భవిష్యత్తులో కూడా ఎటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా డోన్ నియోజకవర్గం నుంచి మనం సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారికి ఒక ఓటు, తర్వాత పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బైరెడ్డి శబరమ్మ గారికి కూడా ఒక ఓటు జరగబోయే ఎలక్షన్స్లో వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఖచ్చితంగా కలిసికట్టుగా ఎటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఈ రోజు ఎట్లా ఉత్సాహంగా స్వాగతం పలికారు, కలిసికట్టుగా గ్రూపులు లేకుండా తగాదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మొన్ననే మేము ఒక మీటింగ్ కూడా ఇక్కడ ఈ గ్రామంలోకి రావడం జరిగింది. ఒక సొసైటీ తరఫున కూడా ఈ గ్రామంలో మంచి మిషన్ల కార్యక్రమం కూడా జరగడం, జగన్ ఆధ్వర్యంలో జరగడం కూడా జరిగింది. అది కాబట్టి ఇట్లా సమస్యలు చేసుకోవడానికి మంచి మంచి మంచిగా జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో రేపు జరగబోయే ఎలక్షన్స్లో రెండు ఓట్లు ఇద్దరికి వేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, రేపు మన కాబోయే ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు డోన్ నియోజకవర్గంకి డోన్కి మన రేపు మూడు గంటలకి మన పాత బస్టాండ్లో పెద్ద బహిరంగ సభ కూడా జరగబోతుంది. కాబట్టి ఈ గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున రేపు పాల్గొని జయప్రదం చేస్తారు.